Welcome to CV Aaradhya's world.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
AnnaPrasana decaration అనేది మేము ఇలా సింపుల్గా చేసుకున్నాము. యశోద కృష్ణుడికి అన్నం తినిపిస్తున్నట్టుగా ఇలా ఒక డ్రాయింగ్తో మేము decaration అనేదాన్ని సింపుల్గా చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ ప్లేట్స్లో తమలపాకులతో రౌండ్ సర్కిల్గా పెట్టుకున్నాము. ఇంకా వాటిలో items అనే వాటిని పెట్టాము. ఏం పెట్టామంటే పాప ఆడుకునే toys, gold, doctor kit, sweets పెట్టాము, పొంగల్ పెట్టాము, రామాయణం బుక్ అండ్ మనీ పెట్టాము. పాపకి AnnaPrasana పెట్టేదానికోసం పొంగల్ పెట్టాము. దాంట్లో ఉంగరంతో తినిపించాలి కాబట్టి ఉంగరం పెట్టాము. అక్షంతలు తినిపించిన వాళ్ళు అక్షంతలు కూడా వేస్తారు కాబట్టి సో అక్షంతలు కూడా. నెక్స్ట్ ఐటమ్స్కి ఏమేమి ట్యాగ్స్ పెట్టుకున్నామో కూడా చూద్దాం. I am a doctor and doctor కిట్కి, ధనలక్ష్మి for money, ఫుడ్కి అన్నపూర్ణాదేవి, రామాయణం బుక్కి నాలెడ్జ్ is divine. పాపని ఇలా మేము సింపుల్గా రెడీ చేసుకొని కొన్ని ఫొటోస్ అనే వాటిని తీసుకున్నాము. చూద్దాం నెక్స్ట్ ఆరాధ్య ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో, తను ఫస్ట్ బైట్ తీసుకున్నప్పుడు తన ఎక్స్ప్రెషన్ అండ్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. నెక్స్ట్ స్టార్ట్ చేశారు పాపకి ఫుడ్ పెడతాం అనేది చూద్దాం. Next let's see her expressions. తను ఫస్ట్ బైట్ తీసుకున్నప్పుడు తన ఎక్స్ప్రెషన్స్ చూద్దాం. నెక్స్ట్ ఆరాధ్య పాకడం స్టార్ట్ చేపించాము. తను ఏం పట్టుకుంటుందా ఏంటని అందరికీ సమ్ ఎక్సైట్మెంట్గా ఉంది.
పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయ్యా. హరినామమును ఆలకించక అరముద్దలనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా. తాళ్లపాకలో ఎదిగే అన్నమయ తమ సోమా జ్యోతిర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, తమసోమా జ్యోతిర్గమయ. పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయా. హరినామమును ఆలకించక అరముద్దలనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా. తాళ్ళపాకలో ఎదిగే అన్నమయ తమసోమా జ్యోతిర్గమయ.